నా పేరు కవిత, మా గ్రామం అబ్బాపూర్, ములుగు మండల్. మాకు చీర అనేది ఎంత సంతోషకరంగా ఉంది, ఎంత బాగుంది క్లాత్ అంటే మనసుకు హత్తుకునే రకంగా క్లాత్ చాలా స్మూత్గా ఉంది, అలానే చాలా బాగుంది. చీర అనేది మాకు పుట్టింటి నుండి సారా చీర అనేది ఎప్పటి నుండో మహిళలకు అందరికీ ఉంది. చీర అనేది ఒక సెంటిమెంట్ ప్రతి ఒక్క మహిళకి. కానీ ఇప్పుడు మనందరికీ ఇంత మంచి చీరలు ఇచ్చిన రేవంత్ అన్న మా అందరికీ తోబుట్టువ, పెద్దన్న. మా ఇండ్లలో ప్రతి ఒక్క మహిళకి ఇంటికి పెద్దన్నలా నిలబడ్డారు. అలానే గౌరవిస్తాం ఎప్పటికీ. మా గుండెల్లో పెద్దన్న స్థానం మా రేవంత్ అన్నకు మాత్రమే ఉంటుంది. మా మహిళలందరి కోసం ఇంత మంచి చీరలు సెలెక్షన్ చేసి ఇన్ని రోజులు టైం తీసుకొని మంచి క్లాత్ కావాలి, మంచి కలర్ కావాలి, మహిళలందరికీ నచ్చాలి అని మహిళలందరికీ నచ్చే విధంగా ఇంత మంచి చీరను తయారు చేసి ఇచ్చి మా అందరికీ ఇచ్చినందుకు మా రేవంత్ అన్న ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చాలా బాగుంది శారీ, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఎంత బాగుంది అంటే ఈ శారీ నచ్చని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. చాలా బాగుంది, చాలా క్లాత్ స్మూత్గా ఉంది, మా అందరికీ చాలా బాగా నచ్చింది.